హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇక్కడ కనిపించేది ఇది పట్టాపుంజు, రెండోది వచ్చేసి రసంగి అబ్రాస్ పెట్ట. ఈ రెండైతే బల్క్ సేల్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. కోడిపిల్లలు అయితే మంచి డబుల్ బాడీ ఉంటుంది పెట్ట అయితే. పుంజు అయితే కొంచెం బలం తక్కువ ఉంది ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఏదైనా సరే బలం అయితే తక్కువ ఉంది, కొంచెం మేపుకోవాలా పుంజు అయితే. పెట్ట అయితే గుడ్లకి రెడీగా ఉంది, డబుల్ బాడీ పెట్ట చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22, వెయిట్ 2.5 కేజీ నుంచి 3 కేజీల మధ్యలో ఉంటుంది. వయసు 10 నెలలు పట్ట. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీకు ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను ఏదైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రెండోది వచ్చేసి ఇగో ఇదే పెట్ట, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఒక కారు అయితే చేసింది ఫ్రెండ్స్, అది ఒక కారు అయితే చేసింది. ఇంకోసారి అయితే గుడ్లు పెట్టింది, ఇప్పుడు మూడోసారి గుడ్లకు రెడీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 21 అటు ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు సంవత్సరం పైన ఉంటుంది. ఇక ఈ రెండింటి ధర వచ్చేసి రెండు కలిపి 8,000 మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ చెప్పాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. తీసుకెళ్ళి దీన్ని బ్రీడింగ్ చేయించుకుంటే, దాన్ని మేపుకుంటే చాలా మంచి అయితే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి ఫ్రెండ్స్. ఇక మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.